Manda Krishna Madiga మీడియా ముందుకు వచ్చి బహిరంగంగా ఈ 30 ఏండ్ల నుండి దాదాపు మేము పోరాటం చేస్తూనే ఉన్నాము, కానీ మాకు న్యాయం జరగలేదు. ఇప్పుడు కేంద్రం ద్వారానే, modi అమిత్ షా ద్వారానే ఈ పోరాటము వేగవంతమయ్యి ఉపవర్గీకరణ జరిగింది. దాని ద్వారానే ఈరోజు ఎస్సీ ఎస్టీలు సంబరాలు జరుపుకుంటున్నారు, నేను ఆనందంగా ఉన్నాను అని మీడియా సమావేశంలో చెప్పడం జరిగింది.
నేను అడుగుతున్నా డైరెక్ట్గా మీ మీడియా, ఇది today news 18 Media సందర్భంగా నేను డైరెక్ట్ అన్న నువ్వు మాకు ఇచ్చిన హామీ ఏంది?
today 18 news.
పార్లమెంట్లో చట్టం చేస్తానన్నావు, ఎందుకు తెలియదు? ఒకటి.
ఒకటి.
రెండవది, సుప్రీంకోర్టు జడ్జిమెంటు ఎస్సీ ఎస్టీలకు, నేను ఒక లా ప్రొఫెసర్గా నేను అడుగుతున్నా, అంటరాని కులాలకు క్రిమి లేయర్ అనే సూత్రం వర్తిస్తుందా? వర్తించినప్పుడు ఈ సుప్రీంకోర్టులో ఉన్న అగ్రవర్ణాల జడ్జిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉన్నత న్యాయస్థానాల్లోనే రిజర్వేషన్లను వ్యతిరేకించిన వాళ్ళు, ఉన్నత న్యాయస్థానాల్లో రిజర్వేషన్లు వ్యతిరేకించిన ఈ వీళ్ళే ఇవాళ ఏంటిది గత ఇదే BJP ప్రభుత్వము ఉన్నత న్యాయస్థానంలో కూడా రిజర్వేషన్లు కావాలని చెప్పేసి ఒక చట్టం చేస్తే కొట్టేసిన ఇదే సుప్రీంకోర్టు. అంటే మన వర్గాలు, కింది వర్గాలు సుప్రీంకోర్టులో కనీసం ఎంట్రీ కాకుండా చేస్తున్న ఈ వర్గాలే. ఏదో దళితులు ఒక అతను అక్కడ గవాయి లాంటి వాళ్ళు, అది కూడా ఏంటంటే ఆయన ఒక క్రిమిలేయర్ వర్గం నుండి వచ్చిండు, ఆయన వాళ్ళ ఫాదరు ఒక మాజీ ఎంపీ గవర్నరు, అంటే అట్లాంటి డబ్బులున్న ఫ్యామిలీ నుండి వచ్చిన ఆయన సుప్రీంకోర్టులో ఇవాళ ఉండి ఇది డబ్బులున్న వాళ్ళను అంటే అంత ఇంత కొంత చదువుకొని ఎదిగిన కుటుంబాలను వద్దంటే మరి పేదలకి అర్హులైన వాళ్ళు లేకపోతే మరి ఆ ఉద్యోగాలు ఎట్లా నింపాలో కూడా చెప్పాలి కదా.
అవును.
అందులో మరి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలలో ఎందుకు తీసుకురాలేదు ఇవి? కృష్ణన్న, మీరే సుప్రీంకోర్టు మొత్తం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలలో కూడా ఇవ్వాలని చెప్పి ఎందుకు వేయలేదు జడ్జిమెంట్ల? రాష్ట్రాలు మాత్రమే అంటే రాష్ట్రాలు అంటే ఓన్లీ రాష్ట్ర పరిధిలోనే ఉంటాయి కదా, వాళ్ళ ఉద్యోగాలకే వాళ్ళకి హక్కు ఉంటుంది కదా, కేంద్రం చేసే అధికారం ఉంటుంది కదా.
అవును.
నువ్వు అదే పార్లమెంట్లో చట్టం చేస్తే కేంద్రము ప్లస్ రాష్ట్రాలు ఉంటుంది.
కేంద్రం నుండి కూడా రాష్ట్రాలకు కూడా అర్హత ఉంటది. అవును.
25 లక్షలు 30 లక్షల ఉద్యోగాలు వాళ్ళ దగ్గర ఉంటే, కేంద్రం దగ్గర ఉంటే, ఈ రాష్ట్రాల దగ్గర 30,000 50,000 ఇట్లా ఇట్లా చిల్లర చిల్లరగా లక్ష 2 లక్షలు ఉంటే వీళ్ళని మాత్రమే దానికి సరి అయిన విధానం లేకుండా క్రిమిలేయర్ పెట్టాలని, సైంటిఫిక్ డేటా ఇవ్వాలని సుప్రీంకోర్టు ఒక అర్థపర్థం లేని జడ్జిమెంట్ ఇస్తే అది గొప్ప జడ్జిమెంట్ అని, ఆ జడ్జిమెంట్ నీకు సంబంధం లేదు, ఆ జడ్జిమెంట్కు BJP కి సంబంధం లేదు, అది BJP ఇచ్చిందని, నీకు నువ్వు నీ వల్లనే వచ్చిందని ఈ తప్పుడు వ్యవహారాలన్నీ కూడా మీడియా ద్వారా అందరు చెప్పితే ప్రజలు వాస్తవాలు నమ్మకుండా మాలాంటి చదువుకున్న వాళ్ళు కూడా గుడ్డోలా?
అవును.
ఏం గుడ్డోలా? మరి అట్లా అంటే మరి నీకు నిజంగానే BJP ఇస్తే పార్లమెంట్లో చట్టం ఎందుకు చేయలేదు? BJP చేస్తే సుప్రీంకోర్టు దగ్గరికి ఎందుకు చేయాలి? నువ్వు దమ్ముంటే BJP ద్వారా చేపి అంటున్నా నేను. ఇవాళ BJP పార్లమెంట్లో చట్టం చేయాలి, ఇది నా డిమాండ్. ఎందుకంటే నేను కృష్ణాను గల్లీ నుండి ఢిల్లీ దాకా గత 20-30 సంవత్సరాలుగా సపోర్ట్ చేశాను.
ఉమ్,
ఏ కేవలం పార్లమెంట్లో చట్టం వస్తుందనే ఒక నమ్మకంతోనే చేశాను నేను.
ఉమ్,
మరి ఇవాళ పార్లమెంట్లో చట్టం చేయకుండా దొంగతనంగా ఇవాళ ఆర్ఎస్ఎస్ డైరెక్షన్లో వచ్చిన ఈ జడ్జిమెంటు, BJP డైరెక్షన్లో వచ్చిన ఈ జడ్జిమెంటు, అది మా దళితుల అస్తిత్వాన్ని, మా ఐక్యతని దెబ్బతీయడానికి గత 30 ఏళ్ళుగా ప్రయత్నం చేసి మేము అధికారంలో రాకుండా మాకు ఇలా బడ్జెట్లో వాటా లేదు.
ఉమ్, ఉమ్,
తెలంగాణ ప్రభుత్వం గత ప్రభుత్వము 2 లక్షల కోట్ల బడ్జెట్, దళితుల బడ్జెట్ ఇవాళ అమలు చేయకపోతే కృష్ణన్న ఒక మాట మాట్లాడాడు.
ఉమ్.
అట్లాగే పరిశ్రమల్లో మాకు వాటా లేదు, అట్లాగే మాకు సంపదలో వాటా లేదు, ప్రైవేట్ రంగంలో అసలే వాటా లేదు, మాకు సినిమా ఇండస్ట్రీలో వాటా లేదు, రియల్ ఎస్టేట్ రంగంలో వాటా లేదు, మాకు ఏ రంగంలో వాటా లేదు.
ఆ, ఆ.
ఒక 5-6 వేల ఉద్యోగాలు, ఒకవేళ ఈ 2 లక్షల ఉద్యోగాలు వస్తే దాంట్లో 5-6 వేల ఉద్యోగాల కోసము 30 ఏళ్ళు మా మూడు తరాలుగా మేము చేస్తే ఏదో పెద్ద గొప్ప విప్లవం వచ్చినట్టుగా, గొప్ప న్యాయం జరిగినట్టుగా, ఇక మళ్ళా అది కూడా ఈ కండిషన్స్ అప్లై అని supreme court judgement conditions apply అన్నది కదా.
వస్తేనే అవును పోరాటాలు చేసినాము అంటున్నారు. ఉమ్, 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 ఉమ్,
ఏది డాటా కావాలన్నది, క్రిమి లేయర్ కావాలన్నది.
ఉమ్,
మరి ఈ కండిషన్స్ అప్లై దానివల్ల మేము ఎట్లా సంబరాలు చేసుకోవాలి అన్న మాలాంటి ఒక లా ప్రొఫెసర్, ఒక డీనును నేను 20 ఏళ్ళుగా భారత రాజ్యాంగాన్ని, చట్టాలను బోధిస్తున్న నేను ఎట్లా సంబరాలు చేసుకోమని నా మాదిగ జాతికి చెప్పాలి, నా మాదిగ ఒప్పుకున్న జాతిలో చెప్పాలి.
ఉమ్, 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 ఉమ్.
నేను తప్పు చేసినాను కాదో చెప్తే ఈ చిన్న దాన్ని పట్టుకొని ఇదేదో చెప్పినట్టుగా, ఇదేదో మొత్తం సర్వస్వం మన జీవితాలను మార్చేసినట్టుగా ఈ కలరింగ్ ఇవ్వడం వల్ల ఇప్పటిదాకా 30 ఏళ్ళుగా మోసం జరుగుతున్న మాదిగ జాతి, అన్ని రంగాల్లో నష్టం జరుగుతున్న మాదిగ జాతికి ఎవరు బాధ్యత వహించాలంటున్నా?
అవును. ఉమ్, ఉమ్.
మాదిగ ఉపకులాలకు, దళిత జాతికి ఎవరు బాధ్యత? అటు మాల మహానాడు కానీ ఇటు మాదిగ దండలో కానీ మీరంతా బాధ్యులు కాదా ఈ దేశంలో అంటున్నా. 45 కోట్ల జాతి ఇవ్వాలా, ఇలా కొట్లాడుకోవాలా అంటున్నా. ఇవాళ అధికారానికి దూరమై, సంపదకు దూరమై, ఇవాళ అన్ని రంగాల్లో వాటాకు దూరమై మాల మాదిగలు ఈ రిజర్వేషన్ల వర్గీకరణ మీద ఇది ఏమాత్రం ఉపయోగపడని, పెద్దగా ఉపయోగపడని చిన్న
ఆ, ఉమ్. అదే.